హాయ్ అండి, good morning, welcome back to me Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు ఈజీ వేగా సాంబార్ రైస్ ఎంత టేస్ట్గా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఇప్పుడు నేను ఈ పాన్లో ఏం చేశానంటే ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం, 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకున్నా. ఈ రెండు కడిగి పెట్టుకున్నాను. మనం ఏం నానబెట్టుకోక్కర్లేదండి. దాంట్లోకి మనకి ఒక పావు కిలో టమోటాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 2 పెద్దుల్లిపాయలు కావాలండి. తర్వాత పెప్పర్ పౌడరు అంటే మిరియాల పొడి, ఇంగువ, పసుపు, ఉప్పు, కారం, నెయ్యి, నూనె.
తొక్కు తీసుకొని క్రష్ చేసి పెట్టుకున్న 2 చిన్నులపాయ రెబ్బలు, పావు స్పూన్ కన్నా తక్కువ మెంతిపిండి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు.
ఇప్పుడు నేను దీంట్లో ఇదిగోండి పెద్దుల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు ఇవి ఇప్పుడు వేసేయాలండి. వేసేసి కొంచెం పసుపు వేసేసి మనం కుక్కర్ పెట్టేద్దాం. కుక్కర్ పెట్టేసి ఇది మనం డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి ఒక్క 2 విజిల్లే రానిద్దామండి. ఎక్కువ విజిల్లు వచ్చినాయంటే మళ్ళీ మాడిపోయిద్ది. ఇదిగోండి పసుపు. ఇప్పుడు కుక్కర్ ఆన్ చేసేద్దాం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసాం కదండి, గ్యాస్ ఆన్ చేసి వేద్దాము. ఇప్పుడు విజిల్ తీసి చూద్దాము. ముందుగా పై విజిల్ తీయండి, లేదంటే ఒక్కోసారి మనకి ఆ విజిల్లో గ్యాస్ గాలి ఉండి అది పేలుద్ది. పప్పు గుత్తితో కాకుండా గరిటతోనే కలిపెట్టండి. చూడండి అన్నం మెత్తగుడికిపోయింది కదా. మామూలుగా మీరు డైరెక్ట్గా వేసుకుంటున్నారు కాబట్టి ఒక 2-3 విజిల్ రానివ్వండి, లేదా వేరే గిన్నెలో కానీ పెడితే ఒక 5-6 విజిల్ రానివ్వండి. మాడకుండా చూసుకోండి ఎన్ని విజిల్లు వచ్చినా. ఇట్లా బాగా కలిపేయండి అన్నాన్ని. ఇట్లా కలిపితే చాలండి, రెండు బాగా మిక్స్ అయిపోతాయి. పప్పు గుత్తి పెట్టొద్దు, అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు ఇది బాగా కలిపుతున్నాం కదండి, ఇందులో మనం ఉప్పు వేసేసుకుందాం. అస్సలు వేయలేదండి ఉప్పు ఇంతవరకు. ఇదిగోండి కారం బాగా నేను చెప్పిన దానికైతే ఒక 2 స్పూన్లు కారం పట్టుద్దండి. అంటే చిన్న స్పూన్తో, పెద్ద స్పూన్తో కాదు, అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. వాటర్ పోసేసుకొని బాగా కలిపెడదాం. వాటరు మీరు చన్నీళ్ళే పోసుకోవచ్చండి, వేడి నీళ్ళే పోసుకోవాలని లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం బాగా ఉడకనిస్తాం కాబట్టి చన్నీళ్ళైనా పోసుకోవచ్చు. కాకపోతే బాగా ఎక్కువసేపు ఉడకనిద్దాం.
మీకు అందరు చెబుతుంటారు వేడి నీళ్ళు పోసుకోవాలి, చన్నీళ్ళు పోయకూడదు అని. వేడి నీళ్ళే ఎందుకు పోయాలంటారంటే సద్దోసన రాకుండా ఉంటుందని. కానీ మనం చన్నీళ్ళు పోసినా కూడా చాలాసేపు ఉడకనిస్తామండి, ఎందుకంటే ఇదంతా పట్టాలి కదా అన్నానికి. అందుకని మీరు చన్నీళ్ళు పోసినా ప్రాబ్లం ఏమీ లేదు. బాగా ఉడకనిస్తే చన్నీళ్ళు పోసినా ఒకటే, వేడి నీళ్ళు పోసినా ఒకటే. మనం ఏమన్నా ఉడకకుండా ఒక 2 నిమిషాలు ఉంచేసి దించేస్తే పాడవుద్ది, కానీ మనం బాగా ఉడకనిస్తాం కాబట్టి ఏమీ అవ్వదు. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడు మళ్ళా ఒక్క విజిల్ రానిద్దామండి, ఎందుకంటే మనం నీళ్లు పోసాము, పైగా ఇంకొంచెం ఉడికితే మెత్తగా అవుద్ది, అందుకని. ఇప్పుడు అన్నం చూద్దామండి. ఇప్పుడు ఒకసారి బాగా మొత్తం కలియబెడదాం. ఇప్పుడు సన్న మంట మీద మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుందాం. సన్న మంట మీద పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక పావు స్పూను మెంతిపిండి, ఇదిగోండి, ఇదిగోండి ఈ స్పూన్తో, ఇది ఎంత స్పూనో చూడండి, ఐస్ క్రీమ్కి ఇస్తాడు చూడండి, దాంతో ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అంటే ఒక స్పూన్ మీద కొంచెం ఎక్కువ వేసానండి, ఒక స్పూను పెప్పర్ పొడి. ఇప్పుడు మొత్తం బాగా కలిగి పెట్టండి. ఇందులో ఎంత లేదనుకున్నా ఒక 50 గ్రాములన్నా నెయ్యి పోయండి, అంటే ఒక అరగిద్ద నెయ్యి అన్నా పోయండి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత మళ్ళీ పోపులో కూడా నెయ్యి వేసుకుందాము. ఇందులో కొంచెం వేస్తున్నా, తర్వాత పోపు కూడా నెయ్యితో పోపు పెట్టుకుందాం. నెయ్యి నూనె కలిపి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇది సన్నమంట మీద ఉంచేసి పోపుకు రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పొయ్యి మీద సాంబార్ రైస్ సన్నగా పెట్టేశానండి. ఇప్పుడు ఈ దీంట్లో నూనె నెయ్యి రెండు పోసుకుందాం, ఎందుకంటే నెయ్యి అంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది, అందుకని రెండు వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి కూడా వేస్తున్నాను.
బాగా కాగనిద్దాం. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు. ఏమండి పచ్చిపప్పు వేయటం లేదండి, ఎందుకంటే సాంబార్ అన్నంలో పచ్చిపప్పు వేస్తే కందిపప్పు ఉడకలేదేమో అనుకుంటారు, అందుకని వేయటం లేదు. ఇదిగోండి జీలకర్ర. ఇది బాగా వేగిన తర్వాత చిన్నుల్లిపాయి, కరివేపాకు, ఇంగువ వేసుకుందాం. ఇదిగోండి బాగా వేగిపోయింది కదా. ఇదిగో చిన్నుల్లిపాయ తొక్కు తీసేసుకున్నానండి, ఎందుకంటే తొక్కుతో పాటు వేసామనుకోండి మనకి తొక్కు తొక్కుగా పైకి వస్తుంది, సాంబార్ రైస్ స్మూత్గా ఉంటుంది కదండి, అందుకని. ఇప్పుడు ఇందులో కరివేపాకు మరి కొంచెం వేస్తానండి. ఇప్పుడు ఇంగువ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని. ఇప్పుడు ఇది సాంబార్ రైస్లో వేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తినడానికైతే సరిపోయిద్దండి, ఇంకే మనం ఏం వేయక్కర్లేదు. చూడండి ఇట్లా సరిపోయిద్ది. కాకపోతే ఇంకొంచెం ఒక గంట ఆగి తింటామంటే గట్టి పడిపోయిద్ది. ఇదిగో ఇప్పుడు ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు కాస్త ఉప్పు చూసుకుందామండి. ఉప్పు చూసుకొని ఇంకా కొత్తిమీర ఒకటే ఫైనల్గా వేయాలి మనం. అన్నీ వేసేసాము, బాగా కాలిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. కానీ సాంబార్ రైస్కి మెయిన్ కావాల్సింది ఏంటంటే నెయ్యి అండి. మనము అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి నెయ్యి తక్కువ వేసినా కూడా టేస్ట్ ఉండదండి. ఇప్పుడు చూసారుగా, మీకు ఇది కానీ గట్టిగా అయిపోతే కొంచెం వేడి నీళ్ళు బాగా మరగనిచ్చి వేసి కలుపుకొని ఇంకొంచెం ఉడకనివ్వండి. కానీ ఇప్పుడు ఇది సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. వేడి వేడి sambar rice is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel. చూడండి ఎంత బాగుందో.